పాపం మన నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డికి టైం అస్సలు బాలేదండి. ఏ విషయంలో వేలు పెట్టినా అది రివర్స్ అవుతుందట. మొన్న ప్రశాంత్ రెడ్డి మీద నోరు పారేసుకున్న కేసులో ముందస్తు బెయిల్ కోసం కోర్టుకెళ్తే హైకోర్టు మామూలుగా వార్నింగ్ ఇవ్వలేదట. బెయిల్ ఇవ్వకపోగా బిఎన్ఎస్ థర్టీ ఫైవ్ త్రీ నోటీసులు ఇచ్చి ఖచ్చితంగా విచారణకు హాజరు కావాలని ఆర్డర్ చేసిందంట. ఆరు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన ప్రసన్నకు మహిళా ఎమ్మెల్యే గురించి ఎలా మాట్లాడాలో తెలియదా అని కోర్టు మామూలుగా చివాట్లు పెట్టలేదట. ప్రశాంత్ రెడ్డి గురించి అంత అసభ్యకరంగా మాట్లాడాల్సిన అవసరం ఏమొచ్చిందని, ఒక శాసనసభ్యురాలని ఉద్దేశించి అలాంటి మాటలు అనొచ్చా అని మందలించిందట. ఇంకోసారి ఇలాంటివి రిపీట్ అయితే ఊరుకోమని ప్రసన్నకు ఏపీ హైకోర్టు తలంటింది. దీన్ని బట్టి క్లారిటీగా అర్థమవుతుంది ఆ స్థాయిలో దిగజారి నోరు జారడం వల్ల ప్రసన్న ఎంత డ్యామేజ్ అయ్యాడో, తెలుగు రాష్ట్రాల్లో ఎంత చెడ్డ పేరు తెచ్చుకున్నాడో అన్న విషయం ఇప్పుడు హాట్ టాపిక్ అయింది. తాజాగా హైకోర్టు సీరియస్ గా మందలించడంతో ప్రసన్న మళ్లీ స్టేట్ పాలిటిక్స్ లో హాట్ టాపిక్ అయ్యాడు. ప్రసన్న ఇంటిపై దాడి విషయం సబ్జెక్టుపై హైకోర్టు చివాట్లు పెట్టడంతో వైసీపీ డ్యామేజ్ అయ్యే పరిస్థితి కనిపిస్తుందని రాజకీయ వర్గాల్లో గుసగుసలు వినిపిస్తున్నాయట. ఇదేదో వైసీపీకి నెగిటివ్ మైలేజ్ తీసుకొచ్చే విషయంలా ఉంది అని సొంత పార్టీ నాయకులే కామెంట్స్ చేస్తున్నారట. ఇక ముందస్తు బెయిల్ కోసం ప్రసన్న తరపు న్యాయవాది చేసుకున్న అభ్యర్థనను హైకోర్టు అండగా కొట్టేసిందట. ముందస్తు బెయిల్ నిరాకరిస్తూ బిఎస్ఎస్ థర్టీ ఫైవ్ ఫైవ్ ప్రకారం ప్రసన్న హద్దు దాటి మాట్లాడడంపై వివరణ ఇవ్వాలని నోటీసులు జారీ చేసిందట. నోటీసుల ప్రకారం ప్రసన్న ఖచ్చితంగా కోర్టుకు హాజరు కావాలని హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ లక్ష్మణరావు ఆదేశించారట. దీంతో ప్రసన్న వర్గానికి టెన్షన్ మొదలైనట్లు కనిపిస్తుంది. ప్రసన్న కుమార్ రెడ్డి కొండ నాలుకకు మందు కోసం పోతే ఉన్న నాలుక ఊడిపోయేట్టుందని వైసీపీ వర్గాల్లో జోరుగా చర్చ సాగుతుందట. ఏమంటారు మరి, ప్రసన్నకు నిజంగానే బ్యాడ్ టైం నడుస్తుందా?